Turaga Sri Ram గారు, ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్ విషయంలో మనం చూస్తే ఆల్రెడీ ముగ్గురికి బెయిల్ వచ్చింది. మిథున్ రెడ్డి గారికి బెయిల్ వచ్చాక ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి బెయిల్ వచ్చింది, మళ్ళీ ఆయన జైలుకి వెళ్ళిన పరిస్థితి ఎట్లా ఉండే అవకాశం ఉంది? Jagan Mohan Reddy గారు కూడా ఎనీ టైం ఆయన కూడా అరెస్ట్ అవ్వచ్చు అనేది కొంత ప్రచారం జరిగింది. అయితే లేటెస్ట్గా ఈ ముగ్గురికి బెయిల్ వచ్చిన నేపథ్యంలో Jagan Mohan Reddy గారిది ఇప్పుడే టచ్ చేసే అవకాశం లేదు అనేది కొంతమంది అంటున్నారు. మీరేమంటారు? Jagan Mohan Reddy గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా రానున్న రోజుల్లో?
నాకు తెలిసి ఇప్పటిదాకా Jagan Mohan Reddy గారి మీద ఈ ప్రూఫ్లు ఉన్నాయని చెప్పి సిట్ ఎక్కడ బయటపెట్టిన దాఖలాలు లేవు.
ఛార్జ్షీట్లో ఉంది కదా పేరు,
చార్జ్ ఛార్జ్షీట్లో ఆయన పేరు వీళ్ళు చెప్తున్నారు అని వస్తుంది తప్ప ప్రిలిమినరీ ఛార్జ్షీట్లో కూడా ఈ వీళ్ళు ఎవరినైతే ఎంక్వైరీ చేశారో వాళ్ళు చెప్తున్న మాటలుగా వచ్చింది తప్ప కన్స్ట్రక్టివ్గా ఆయన పేరు ఆయన మీద ఇలా జరిగింది ఇలా వచ్చింది అని ఆన్ పేపర్ వాళ్ళకి ఎక్కడ అధికార ఆధారం దొరికినట్టయితే ఎక్కడ మనకు కనబడాల.
ప్రిలిమినరీ ఛార్జ్షీట్లో ఉంది, ఆధారాలు లేవు.
ప్రిలిమినరీ ఛార్జ్షీట్ మళ్ళీ ఛార్జ్షీట్ వేస్తామంటున్నారు, అందులో ఏమైనా వస్తే వేశారు.
రెండో ఛార్జ్ రెండు ఛార్జ్షీట్లు వేసారు ఇప్పుడు దాకా.
ఫైనల్ ఛార్జ్షీట్ ఇంకా రాలా. రెండో ఛార్జ్షీట్లో కూడా మళ్ళీ ఆయన పేరు ఏమి అంత ఠోస్గా ఉండే ఇన్ఫర్మేషన్ కానీ లేదంటే ఎలిమీస్ కానీ ఎక్కడ కనిపించలేదు మనకి. సో Jagan Mohan Reddy గారిని అరెస్ట్ చేయాలంటే ఆయన మీద చాలా గట్టి సాక్ష్యాలను చూపించాలి, చాలా గట్టి సాక్ష్యాలు.
బలమైన సాక్ష్యాలు ఉండాలి.
ఎందుకంటే ముఖ్యమంత్రిగా చేసిన ఆయన ఆయన ఏదో జస్ట్ లైక్ that arrest చేయలేరు కదా. ప్రాపర్ వేలో అరెస్ట్ చేయాలి అంటే మళ్ళీ గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళాలి, గవర్నర్ గారి పర్మిషన్ తీసుకోవాలి, మళ్ళీ గవర్నర్ గారి పర్మిషన్ అంటే కేంద్రం దగ్గరికి వెళ్ళాలి, కేంద్ర పర్మిషన్ రావాలి, ఇవన్నీ ఉన్నాయి కదా.
కేంద్రం పర్మిషన్ తీసుకోవాలా అంటే బీజేపీ పర్మిషన్, అమిత్ షా, మోడీ వీళ్ళు పర్మిషన్ ఇవ్వాలి జగన్ని టచ్ చేయాలంటే.
పర్మిషన్ అంటే అఫీషియల్గా ఉండదు, అఫీషియల్ పర్మిషన్ ఉండదు, అన్అఫీషియల్ పర్మిషన్ కావాలిగా. ఎందుకంటే వీళ్ళు ఏది వాళ్ళకి కాదని చేసేది లేదు. బీజేపీ కూడా ఇక్కడ పార్ట్నర్గా ఉంది, వీళ్ళు అక్కడ పార్ట్నర్గా ఉన్నారు. సో డబుల్ ఇంజన్ సర్కారు, డబుల్ ఇంజన్
అదే ఇప్పుడు మీరు చెప్తుంది కరెక్టే. ఎందుకంటే చాలామంది కూడా అంటుంది మోడీ షాలకి చెప్పకుండా వాళ్ళ పర్మిషన్ వాళ్ళ కన్సెంట్ లేకుండా Jagan Mohan Reddy గారిని అరెస్ట్ చేసే అవకాశం లేదు, ఆయన్ని టచ్ చేసే అవకాశం లేదు అనేది నిజమేనా?
ఏంది ఇప్పుడు ఇప్పుడు చాలా వరకు అదే జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మొన్న కూడా ఓటు ఎన్డీఏకే వేశాడు కదా Jagan Mohan Reddy గారు. రాజకీయాలు ఎప్పుడు డైనమిక్గా ఉంటాయి. లాస్ట్ టైం ఎన్నికలకు ముందు వాళ్ళు అప్పటిదాకా బీజేపీ వాళ్ళు చెప్పింది ఏంటి, Chandrababu Naidu గారికి పర్మనెంట్గా డోర్స్ క్లోజ్ అయిపోయినాయి అన్నారు. అలాంటిది డోర్స్ ఓపెన్ అయినాయి, వాళ్ళు వీళ్ళు కలిసి పోటీ చేశారు. సో నెక్స్ట్ నెక్స్ట్ ఎలక్షన్ టైంకి ఏం జరుగుతుందో తెలియదు. రాజకీయాలు ఎప్పుడు డైనమిక్గా ఉంటాయి కాబట్టి ఏం జరుగుతుందో తెలియదు. అప్పుడు ఆయన సపోర్ట్ చే ఎన్డీఏకి సపోర్ట్ చేశాడు ఆయన. తర్వాత ఇప్పుడు ఆయన ఓడిపోయిన తర్వాత కూడా Jagan Mohan Reddy గారు ఎన్డీఏకే సపోర్ట్ చేస్తున్నారు. అలాంటి వాడిని
అంటే బీజేపీ డబల్ గేమ్ ఇదంతా?
బీజేపీ డబల్ గేమ్ అని కాదు, రాజకీయాల్లో ఎప్పుడు అవసరాలే రాజకీయాలు నడిపిస్తాయి తప్ప డబల్ గేమ్ అనేది కాదు. ఇప్పుడు అలాగైతే మరి Jagan Mohan Reddy గారు కూడా వాళ్ళకి వ్యతిరేకంగా పోటీ చేశాడు, బీజేపీ అభ్యర్థులకు వ్యతిరేకంగా తను క్యాండిడేట్లు పెట్టి పోటీ చేశాడు కదా, మళ్ళీ అక్కడికి వెళ్ళి సపోర్ట్ చేశారు కదా.
అవును.
ఈయన డబల్ గేమా? ఈయన డబల్ గేమ్ అయితే వాళ్ళది డబల్ గేమ్, వాళ్ళది డబల్ గేమ్ అయితే వీళ్ళది డబల్ గేమ్.
అంటే చంద్రబాబుని ఇంకా నమ్మట్లేదా బీజేపీ?
సో నా అంటే
మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నా అంటే మీరు గతంలో బీజేపీ ఏపీ బీజేపీ అధికార ప్రతినిధి కూడా చేశారు కాబట్టి అసలు బీజేపీ ఎట్లా చూస్తుంది, చంద్రబాబుని ఎట్లా చూస్తుంది?
బీ బీజేపీలో మోడీ గారికి కానీ అమిత్ షా గారికి కానీ రాజకీయమే తప్ప, రాజకీయ అవసరాలే తప్ప ఇది సిద్ధాంతపరమైన విషయం కాదు. క్లియర్గా మేము నమ్మము ఆయన అని చెప్పారు. Chandrababu Naidu గారిని మేము ఎట్టి పరిస్థితుల్లో నమ్మము అని డంకా బజాయించి మరీ చెప్పారు. తెలుగుదేశం వాళ్ళు మోడీ గారిని, మోడీ గారి తల్లిని కూడా తిట్టిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఏంటంటే ఎలా నమ్ముతారు అంటే ఎవరు ఎవరు నమ్మరు. రాజకీయాల్లో ఏం నమ్మటాలు ఏమి ఉండవు, స్నేహాలు ఇవన్నీ ఏముండవు. కాకపోతే తాత్కాలికమైన స్నేహాలే, ఎప్పుడైనా పర్మనెంట్గా ఎవరు శత్రువులు కాదు, ఎవరు మిత్రులు కాదు. సో అందువల్ల ఇప్పుడు ఈ రోజు అవసరాల దృష్ట్యా Chandrababu Naidu గారితో కలిసి ఉన్నారు, రేపటి అవసరాల దృష్ట్యా ఎవరు ఉంటారో తెలియదు. సో అట్లాంటప్పుడు Jagan Mohan Reddy ని ఎందుకు వ్యతిరేకం చేసి వ్యతిరేకం చేసుకోవాల్సిన పరిస్థితి అక్కడ లేదు అసలు. మీకు ఎక్కడా కూడా మీరు మీరు మొన్న ఎలక్షన్ టైంలో చూస్తే కూడా మీరు మొన్న ఎలక్షన్ అప్పుడు కూడా ఎక్కడా మోడీ గారిని తిట్టింది లేదు Jagan Mohan Reddy, బీజేపీ అభ్యర్థులను తిట్టింది కూడా ఎక్కడ Jagan Mohan Reddy లేదు.
కారణం ఇయ్యట్లేదు వైసీపీ.
ఎంతసేపు తెలుగుదేశాన్ని తిట్టాడు, లేదంటే పవన్ కళ్యాణ్ గారిని తిట్టాడు తప్ప బీజేపీని తిట్టలా, బీజేపీ అభ్యర్థులను తిట్టలా, మోడీ గారిని తిట్టలా, అమిత్ షా గారిని తిట్టలా, ఎవరిని తిట్టలా. ఎందుకు అలాంటి వ్యక్తిని ఎందుకు దూరం చేసుకుంటారు?
అవును అవును.